హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం pesarattu upma ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. హోటల్లో ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో అలానే చూపిస్తాను మీకు. చిన్న చిన్న టిప్స్ యూజ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ వరకు పెసలు తీసుకోవాలండి. నేను ఈ గ్లాస్ పెసలు తీసుకున్నానండి. వాటిని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడంతా బియ్యం వేసుకోండి. మీకు దోశలు క్రిస్పీగా రావాలి అంటే కొంచెం ఎక్కువ బియ్యం వేసుకోండి. కొంతమంది సాఫ్ట్గా ఇష్టపడతారు, అప్పుడు కొంచెం బియ్యం తక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఈ రెండింటిని కూడా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా వంపేసేయండి. ఇప్పుడు ఇందులో ఒక ఇంచు వరకు అల్లం ముక్క వేసుకోండి. ఒక పచ్చిమిర్చి వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకోండి. మీకు కావాలి అంటే ఇందులోనే ఒక ఉల్లిపాయ ముక్క కూడా వేసుకోవచ్చండి, పెద్దది. నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చాలా మెత్తగా ఉండాలండి పిండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇలానే మనం పెసలు మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇది నార్మల్ దోశ బ్యాటర్ కంటే కూడా పిండి కొంచెం తిక్కుగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం దీనికి స్టఫింగ్ కోసం ఉప్మా ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో నేనైతే ఇక్కడ ఒక్క టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను. మీకు కావాలి అంటే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇందులో ఒక కప్పు వరకు రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ, సుజీ అంటారు కదండి అది. దీన్ని నేతిలో బాగా వేయించుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ వేయించుకోండి, చాలా బాగుంటుంది. మనం ఇలా వేయించేటప్పుడే నెయ్యిలో చాలా మంచి సువాసన వస్తుందండి. తినేటప్పుడు కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా చక్కగా వేగిపోవాలండి రవ్వ. ఇప్పుడు దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే అర టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఈ రెండింటిని కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన అల్లం ముక్కలు కొన్ని వేసుకోండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోండి. సన్నగా తరిగిన కరివేపాకు ఆకులు కొన్ని వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని కూడా సన్న సన్న ముక్కలుగా తరుక్కుని ఈ విధంగా వేసుకోండి. నేను ఇందులో పచ్చిపప్పు, మినపప్పు ఇవేమీ వేయలేదండి పోపులోకి. మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇది నేను పెసరట్టులోకి చేస్తున్నాను కాబట్టి నేను ఆ పప్పులు ఏమీ వేయట్లేదు. మీరు నార్మల్ ఉప్మా చేసేటప్పుడు అయితే వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల వరకు వాటర్ పోసుకోండి. మూత పెట్టుకుని వాటర్ మొత్తం కూడా మరిగేంత వరకు మరిగించుకోండి. చూస్తున్నారు కదండి, వాటర్ మొత్తం కూడా బాగా బాయిల్ అయిపోయినాయి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడే దీంట్లో తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేస్తే మొత్తానికి కూడా చక్కగా పడుతుందండి. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న రవ్వ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పోస్తూ కలుపుతూ వేసుకోండి. అప్పుడే ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా వస్తుంది. ఇది తొందరగా గట్టిపడుతుందండి, కలుపుతూనే ఉండండి. ఇలా కొంచెం గట్టిపడిన తర్వాత మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో అలా వదిలేసేయండి. చూస్తున్నారు కదండి, చక్కగా మనకు ఉప్మా అనేది రెడీ అయిపోయింది పెసరట్లోకి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పెసరపిండితో ఈ విధంగా దోశ వేసుకోండి.
మీకు కొంచెం క్రిస్పీగా రావాలి అంటే కనుక ఇంకొంచెం బియ్యం యాడ్ చేసుకోండి నానబెట్టేటప్పుడు. నేనైతే ఇక్కడ ఓన్లీ పెసలతోనే వేస్తున్నాను. కొంచెమే కొంచెం బియ్యం వేసుకున్నాము, అందుకని మాకు ఇక్కడ సాఫ్ట్గా వస్తాయి. ఇలా వేసిన తర్వాత కొంచెం ఆయిల్తో స్ప్రెడ్ చేసుకొని దోశని ఈ విధంగా కాలనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న ఉప్మాని కూడా ఇలా సైడ్ వరకు పేర్ చేసుకుందాం. ఇప్పుడు మరో సైడ్కి ఫోల్డ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా Pesarattu రెడీ అయిపోయింది. సేమ్ యాస్టీస్గా హోటల్ స్టైల్లో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. And మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.